నేను రంగారెడ్డి కోర్టులో వైస్ ప్రెసిడెంట్గా ఒకసారి ఎన్నుకోబడ్డాను. నేను ప్రొఫెషన్కి నాకు ఫార్టీ ఫార్టీ టూ ఇయర్స్ అనుబంధం ఉంది సార్. నేను ఎయిటీ త్రీలో సర్లక్క వాళ్ళ అన్న దగ్గర రామరెడ్డి గారు అని మా సీనియరు, ఎయిటీ త్రీలో నైన్టీన్ ఎయిటీ త్రీలో ఇంటర్మీడియట్ అయిన తర్వాత చదువుకోవడానికి హైదరాబాద్ వచ్చి ఎయిటీ త్రీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యి చదువుకుంటూ ప్రొఫెషన్తో అటాచ్మెంట్ ఉండడంతో ఇతరత్ర సీనియర్లతోని రాజేంద్ర రెడ్డి గారు చైర్మన్ అనుకోండి, మహమూద్ అలీ సార్ అనుకోండి, రామన్ కంపెనీ, గవర్నమెంట్ కంపెనీ అట్లాంటి వాళ్ళతో దగ్గరలో చనువుగా మూవ్ అవడంతో ఏ సమస్య వస్తే వ్యక్తిగతమైన సరే సమస్య కావచ్చు, సామాజికమైన సమస్య కావచ్చు, ఏ సమస్య వస్తే ఎలా పరిష్కరించాలి, సమస్యలు అనేవి చెప్పి రావు. సో దానికి నా నాకు కొద్దిగా అనుభవం ఉంది సార్. పెద్దలతో గత నలభై రెండు సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం చేయడంతో నాకు కొద్దిగా అనుభవం వచ్చింది. నేను almost all major major bar associations అన్నీ తిరిగాను సార్. ఈ ఫార్టీ వన్ నోటీసు ఇవన్నీ సరే కామన్ సమస్యలు అందరివి ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఆదిలాబాద్ బార్లో ఒక మిత్రుడు సమస్యను ఎత్తాడు. సార్, ఇక్కడ ఏదన్నా అయితే రెండు లక్షలు ఇస్తున్నాం, పది లక్షలు ఇస్తున్నాం, దాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తాం. రెండు ఏదన్నా ఎవరికన్నా అయితే లోకల్ హాస్పిటల్కి తీసుకెళ్తే తీసుకుపోను హైదరాబాద్, హైదరాబాద్ తీసుకుపోండి అంటారు. సో ఇన్సూరెన్స్లో లోకల్ లోకల్ హాస్పిటల్స్ని కూడా అనుసంధానం చేసి లోకల్ హాస్పిటల్లో కూడా ఏ ఏ ఏ ఏరియాకు ఆ లోకల్ హాస్పిటల్ మనిషి అంతవరకు చనిపోతాడు వాడు తీసుకెళ్ళేసరికి. సో ఇది ఇక్కడ అటాచ్మెంట్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది అట్లా ఎట్లా సమస్య. ఇప్పుడు ఇస్తున్న రెండు లక్షలు, ఆ రెండు లక్షలు టెస్ట్లకే అయిపోతాయి, ఇవాళ ఇవాళ ఉన్న బయటకే అయిపోతాయి, వైద్యానికి ఏం కావాలి. సో దానికి సాయం చేసే ప్రయత్నం బార్ కౌన్సిల్ ద్వారా చేద్దామని అనుకుంటున్నాం సార్. ఈసారి ఇంకొక కొత్త సమస్య వచ్చింది సార్. ఇంతమంది జనాలు కాంటెస్ట్ చేస్తున్నారు అంటే బార్ కౌన్సిల్లో ఏదో ఎక్కడ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీసుకొని ఇది జరిగిందని వాళ్ళు చెప్పలేదు, ఏం జరిగిందని ఎవరు చెప్పలేదు, ఏం జరుగుతుందని చెప్పి అందరూ నిరసనగా తయారైపోయారు కాంటెస్ట్ చేయడానికి. That is my personal view sir, because of lacking of this transparency between.
Bar council and local bars ఆ ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటే అకౌంట్స్ ఆడిట్ చేయించేసేసి ఆన్లైన్ వెబ్లో పెడితే ప్రతి ఒక్కరికి అవి అందుబాటులో ఉంటాయి. ఇంకేమైనా ఉంటే చెప్తారు, అది ఇది ఇది కాదండి, ఇది తప్పు ఉందని చెప్పి తన తన అభిప్రాయాలు చెప్తారు. ఆ పెద్ద పెద్ద విషయాలు లేకపోవడంతో చిన్న అది చిన్న విషయం సార్. టెక్నాలజీ వచ్చిన తర్వాత ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటారంటే ఇక్కడ కూర్చొని మొత్తం ప్రపంచానికి చెప్పొచ్చు. అది because of that lacking అందరూ పాత బార్ కౌన్సిల్ మీద అవకాశం ఇచ్చారు వాళ్ళు పడడానికి. నేను నేను తప్పు పట్టట్లేదు సార్ పాత బార్ కౌన్సిల్. అశోక్ గారు చెప్పారు, శేఖర్ గారు చెప్పారు, three three years struggling period ఉంటుంది సార్. నేను అన్ని స్టేజ్లు చూసి వచ్చిన వాడిని. నైన్టీన్ ఎయిటీ త్రీలో జాయిన్ అయినప్పుడు నేను డ్రైవర్గా జాయిన్ అయ్యాను, డ్రైవర్గా పనిచేశాను రామరెడ్డి గారికి. టైపిస్ట్ టైపింగ్ నేర్చుకున్నాను, టైపిస్ట్గా పనిచేశాను, స్టెనోగ్రాఫర్గా పనిచేశాను, తర్వాత లా చేసి మెల్లగా వచ్చాను. అన్ని స్టేజెస్ చూశాను కాబట్టి first starting three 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 years అయితే చాలా స్ట్రగ్లింగ్ పీరియడ్ ఉంటుంది జూనియర్స్కి. అది ఇప్పుడు అట్టడుగు బడుగు వర్గాల నుంచి కూడా పిల్లలు వస్తున్నారు కాబట్టి ఈ జూనియర్ లోయర్ జ్యుడిషియరీ జ్యుడిషియరీని స్ట్రెంథన్ చేయాలి అంటే ఇట్లాంటి పిల్లలకి ఎంకరేజ్మెంట్ ఇస్తేనే కానీ జూనియర్ లో లెవెల్ జ్యుడిషియరీ స్ట్రెంథన్ కాదు సార్. వీళ్ళు కొత్త నీరు, పాత నీరు వెళ్ళిపోయి కొత్త నీరు వస్తేనే అది పర్ఫెక్ట్ ఉంటేనే వాళ్ళకి ఏదైనా లాభం ఉంటుంది, మనకు కూడా అందరికీ కలెక్టివ్గా లాభం కాగలుగుతుంది అనేది నా దృఢ అభిప్రాయం. వ్యక్తిగతంగా మనకు పరిచయాలు లేకపోవచ్చు కానీ నేను మంత్లీ వన్స్ చూసి రావడం అంటే ఇక్కడికి రావడం కేసులకు రా కాకుండా కాకుండా వేరే కారణాలతో ఇక్కడికి వచ్చిపోతుంటాను సార్. సరళక్క గారు కూడా ఉంటారు ఇక్కడ. సో నాకు ప్రత్యేక అనుబంధం ఉంది నిజామాబాద్ బార్తోని. మంచి నమస్కారం అండి, నా పేరు శంషుద్దీన్ అడ్వకేట్ సార్. నేను as a part of canvassing Telangana bar associations అన్నీ తిరుక్కుంటూ ఇవాళ Nizamabad bar bar association visit చేయడం జరిగింది. ఇవాళ నాకు పాజిటివ్గా రెస్పాన్స్ వచ్చింది ఇక్కడ. నేను గత నలభై రెండు సంవత్సరాల నుంచి వివిధ స్టేజెస్లో పైకి వచ్చిన వాడిని. నాకు కొద్దిగా పెద్దలతో ఉండడంతో నాకు అనుభవం ఉంది. ఏ సమస్య వస్తే ఎలా పరిష్కరించాలి అని, అది వ్యక్తిగతమైన సమస్యలు కావచ్చు, న్యాయవాదులై సామూహిక సమస్యలు కావచ్చు, నేను పరిష్కరించడానికి నేను ముందుండి పరిష్కరిస్తానని చెప్పి చెప్తున్నాను సార్. సమస్యలు అయితే ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే చాలా కోకొల్లలుగా ఉన్నాయి మాకు న్యాయవాదులు తెలంగాణ మొత్తం తీసుకుంటే. సో ఏ సమస్య ఎప్పుడు వచ్చినా కానీ నాకు నాకు కూడా పర్సనల్గా అవగాహన ఉంది. ఏ సమస్య ఎట్లా వచ్చినా కానీ నేను ఎన్నుండి వ్యక్తి వ్యక్తిగతమైన సమస్య అయినా కానీ లేకపోతే సామూహికమైన సమస్య కానీ వెంబడి నేను పరిష్కరించడానికి శాయశక్తులా పూర్తి ప్రయత్నం చేస్తానని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను సార్. నా నా పేరు మొహమ్మద్ షంషుద్దీన్ అండి. నేను తెలంగాణ బార్ కౌన్సిల్ మెంబర్లో మెంబర్గా ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి బార్ కౌన్సిల్ మెంబర్గా కాంటెస్ట్ చేస్తున్నాను. సో నన్ను ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటి ఓటేసి గెలిపించాలని చెప్పి నేను బ అందరు న్యాయవాదులను ప్రార్థిస్తున్నాను.